AndhraPradesh అభివృద్ధికి ఉపయోగపడేలా యువతీ యువకులు తమ మొదటి ఓటు హక్కును వినియోగించుకోవాలని మాజీ ఐఏఎస్ అధికారి, Tdp పత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బూర్ల రామాంజనేయులు సూచించారు. తెలుగుదేశం పార్టీ ఎన్నికల శంఖారావంలో భాగంగా తెలుగు యువత Guntur జిల్లా అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో "మై ఫస్ట్ ఓట్ టు సీబీఎన్" కార్యక్రమంపై అవగాహన సదస్సు జరిగింది. మలినేని కళాశాలలో మంగళవారం జరిగిన ఈ సదస్సుని ఉద్దేశించి రామాంజనేయులతో పాటు రావిపాటి సాయికృష్ణ మాట్లాడారు. టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు మన్నవ వంశీకృష్ణ, రాష్ట్ర ఐటీడీపీ ఉపాధ్యక్షులు పంచమర్తి శేషు తదితరులు ఈ అవగాహన సదస్సులో పాల్గొన్నారు.
My last vote for, my first vote for, my first vote for, my first vote for.
ఈరోజు మీరు వేసినటువంటి ఈ పులి కేక నిశ్శబ్దంగా ఉండాలి. మరి వేశారు కదా కేక, అందరూ పిన్ డ్రాప్ సైలెన్స్ అంటే ఏంటి? Am I audible? Last one. Good. మరి ఈరోజు ఈ కార్యక్రమం పేరేంటంటే నా ఫస్ట్ ఓటు సిబిఎన్ గారికి. సిబిఎన్ గారు అంటే ఎవరో తెలుసా? ఇప్పుడు చెప్పండి, సిబిఎన్ అంటే ఎవరు? ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎన్ని అడ్డు చెప్పినా, ఎన్ని మాయ మాటలు చెప్పినా కాబోయే ముఖ్యమంత్రి ఇక్కడ కనపడ్డా? ఓకే, చంద్రబాబు నాయుడు గారే.
మీరు ఇప్పుడు చూస్తుంది ఇది dummy EVM, electronic voting machine. ఇట్లాగే ఉంటుంది మీరు వేసే ఓటు. దీంట్లో మూడు ఇష్యూస్ ఉంటాయి. ఒకటి, ఎలక్షన్ ఆఫీసర్ ఎవరైతే వస్తారో మీరు వెళ్ళి వేయబోయే బూత్ ఉంటుంది. ఆ బూత్కి మీరందరికీ ఓటర్ ఐడి కార్డు వచ్చినాయా? మీరందరూ కలెక్ట్ చేసుకున్నారా? కలెక్ట్ చేసుకుంటే సరిపోదు. ఈ దొంగల రాజ్యంలో ఓటును కూడా కాపాడుకునే పరిస్థితిలో ఉన్నాం. ఎలక్షన్కి 10 రోజుల ముందు కూడా మన ఓటు జాగ్రత్తగా ఉందో లేదో చూసుకోండి. ఎప్పటికప్పుడు ఆన్లైన్లో చెక్ చేసుకోండి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లో. అలాగే మీరు బూత్లోకి వెళ్ళగానే మీకు ఎలక్షన్ ఆఫీసర్ గారు, బూత్ ఏజెంట్స్ ముగ్గురు ఉంటారు. ప్రతి పార్టీకి ఒక ఏజెంట్ ఉంటాడు. ఎలక్షన్ ఆఫీసర్ గారు మీకు పర్మిషన్ ఇస్తారు వెళ్ళడానికి. వెళ్ళిన వెంటనే వాళ్ళ దగ్గర కంట్రోల్ యూనిట్ ఉంటుంది. మిమ్మల్ని ఇది ఇంత బహిరంగంగా ఉండదు, ఒక సీక్రెట్ ఛాంబర్ ఉంటుంది. అక్కడికి మీరు ఒక్కళ్ళు మాత్రమే వెళ్తారు. మీ ఓటుని స్వతంత్రంగా హ్యాపీగా మీరే వినియోగించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు చూసి ఈరోజు ఇక్కడ మేము ఓన్లీ రెండే రెండు గుర్తులు పెట్టడం జరిగింది. ఒకటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, మరొకటి జనసేన అభ్యర్థి. అంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఉన్న దగ్గర జనసేన సైకిల్, జనసేన గుర్తు ఉండదు, గ్లాస్ గుర్తు ఉండదు. గ్లాస్ గుర్తు ఉన్న దగ్గర సైకిల్ గుర్తు, ఎందుకంటే రెండు టైఅప్ అయి పోటీ చేస్తున్నాయి కాబట్టి ఈ విషయాన్ని గ్రహించండి. చూసి కరెక్ట్గా ఏదైతే ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ అభ్యర్థి ఎవరైతే ఉంటారో అభ్యర్థి పక్కనే ఆ సింబల్ ఉంటుంది. మీరు వేద్దాం అనుకున్న గుర్తు పక్కనే రెడ్ కలర్ లైట్ ఉంటుంది, దాని పక్కనే బటన్ ఉంటుంది. ఈ బటన్ మీద మనం ప్రెస్ చేస్తే చూడండి, ఈ విధంగా సౌండ్ వచ్చింది. వినపడుతుందా? ఈ సౌండ్ వచ్చిందంటే మీ ఓటు పడ్డట్టు. మీకు సంబంధించిన మీరు ఓటు వేయాలనుకున్న అభ్యర్థి పక్కన సింబల్ పక్కన లైట్ వెలిగితే ఈ విధంగా సౌండ్ వస్తే, మీరు ఓటు వేయాలనుకున్న అభ్యర్థి పక్కన సింబల్ పక్కన లైట్ వెలిగితే ఈ విధంగా సౌండ్ వస్తే మీ ఓటు పడ్డట్టు. ఆ తర్వాత పక్కనే ఏదైతే ఈవీఎం ఉంటుందో దాని పక్కనే వీవీప్యాట్ ఉంటుంది. అందులో మీరు వేసిన ఓటు వచ్చిందా రాలేదా అనేది మీరు ఒకవేళ సైకిల్ చేశారనుకోండి, ఎగ్జాంపుల్ సైకిల్ గుర్తు ఇక్కడ డిస్ప్లే అయింది, దాంట్లో వచ్చింది. అది ఇట్లా బయటికి అది పేపర్ మీకు చూపించడానికి ఇప్పుడు మీతో ఓట్లు వేపిస్తాం, మీరు చూపించడానికి ఇది మీకు ఒక అవగాహన కోసం చేయడం జరిగింది. మీరు కనుక సైకిల్ గుర్తు పైన ఓటు వేస్తే ఇలా పైకి వచ్చి డిస్ప్లే అయిపోయి వితిన్ 5 to 10 seconds లో అది కనుమరుగైపోతుంది.